వయోవృద్ధుల హక్కుల పరిరక్షణ కోసం ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నామని అన్నారు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మి షా. వృద్ధులకు ఆత్మీయతను పంచి గౌరవంగా జీవించేలా ఊతమిద్దామంటూ పిలుపునిచ్చారు. ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన సదస్సు కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వృద్ధుల అనుభవం వెలకట్టలేని అమూల్య సంపద అని, వారిని మనం ఇప్పుడు ఎలా చూస్తామో భవిష్యత్తులో మన పిల్లలు మనల్ని అలా చూస్తారని అన్నారు. తల్లిదండ్రులను వద్దనే వారి పట్ల కఠినంగా ఉంటాం. వాళ్ల ఆస్తి కావాలి, వాళ్లు వద్దు అంటే ఆస్తి వెనక్కిచ్చేసే పరిస్థితి ఉంటుంది అంటున్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్తో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
దినోత్సవం అనే కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మి షా. అసలు వృద్ధులకి వేధింపులు అనేవి ఉంటాయా? ఈ రోజుల్లో నిజంగా వృద్ధులకి వేధింపులు ఎక్కువయ్యాయా అనే అంశం గురించి కూడా ఒక కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. మరి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మి షా పాల్గొన్నారు. సార్ చెప్పండి, ఇంతమంది వృద్ధుల ఈరోజు వేధింపులకు గురవుతున్నారంటేనే అసలు నిజంగా నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఎందుకని అంటే మీరు తీసుకున్న అంశంలో ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నారు, మీ దృష్టికి ఏమేమి తీసుకొచ్చారు, వాళ్ళ సమస్యలు ఏమైనా తీసుకొచ్చారు?
ముఖ్యంగా ఈరోజు జూన్ 15 వృద్ధుల వేధింపులు నివారణ అవగాహన సదస్సు అమ్మ. ఎక్కడైనా వృద్ధులకి వేధింపులు జరుగుతూ ఉంటే ఇది జరగకూడదు, ఎందుకు జరగకూడదు అనే దాని గురించి అవగాహన సదస్సు, అవగాహన కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఇది ఇంటర్నేషనల్ డేగా కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఏ ఎక్స్పీరియన్స్ ఈ వృద్ధులు అయితే ఉన్నారో వాళ్ళు వృద్ధులు కాదు, వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ యూత్స్ బేసికలీ. సో వాళ్ళు ఎంతో కష్టపడి ఇప్పుడు ఈ సమాజం ఈ లెవెల్లో ఉంది అంటే సో వాళ్ళు యూత్లో ఉన్నప్పుడు కష్టపడ్డారు కాబట్టి మేము ఇప్పుడు ఈరోజు ఈ సమాజాన్ని ఫ్రూట్స్ని మనము ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయగలుగుతున్నాం కాబట్టి. సో ఇప్పుడు మెయిన్లీ ఇక్కడ ఏంటంటే వాల్యూ సిస్టమ్. సో ఎలాగైతే ఇప్పుడు యూత్స్ ఉన్నాము, యూత్స్ మళ్ళీ వృద్ధులు అవుతారు. సో అలాగే ఇప్పుడు వృద్ధులు అంటే వాళ్ళు వృద్ధులే కాదు, వాళ్ళు ఫస్ట్ యూత్స్ ఉన్నారు, వాళ్ళు కష్టపడ్డారు, ఈ సమాజాన్ని ఎంతో తీర్చిదిద్ది మనం ఈ లెవెల్కి తీసుకొచ్చారు కాబట్టి ఆ వాల్యూ సిస్టమ్, ఆ గ్రాటిట్యూడ్ ఉంటే ఆటోమేటిక్గా ఈ వేధింపులు అనేటువంటి ఏమి ఉండదు. ఇంకా రెండోది వస్తే ఇప్పుడు వచ్చే అవకాశాలు కూడా ఇప్పుడు మారుతున్న సామాజిక పరిస్థితులు చూసుకుంటే వన్స్ మేము బాగా చదువుకుంటున్నాము, చదువుకొని ఏదో ఉద్యోగాలు వస్తున్నాయి, బయటికి వెళ్ళిపోతున్నాము. అప్పుడు తల్లిదండ్రులు చూసుకునే పరిస్థితి వచ్చినప్పుడు మేము దగ్గర ఉండలేకపోతున్నాం అనేది ఈవెన్ యూత్లో కూడా ఆ ఒక్క బాధ కూడా ఉంది. సో దానికి ప్రత్యామ్నాయంగా చాలా వరకు కొన్ని అసోసియేషన్స్, అలాగే ఊర్లో కూడా మిగతా మన సిబ్లింగ్స్ ఎవరంటే వాళ్ళు చూసుకోవడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా oldage homes వరకు వస్తే ఓల్డేజ్ హోమ్స్లో మెయిన్ ఫెసిలిటీస్ గురించి, అట్లాగే అక్కడ ఉన్న వాళ్ళకి ఉన్న సపోర్ట్, గవర్నమెంట్ సిస్టమ్ సపోర్ట్ అయితే ఉందో అది ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. సో దాని గురించి ఈరోజు చర్చించుకోవడం జరిగింది.
మీ దృష్టికి అంటే మీరు స్పందన కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఇలా వేధించడం అనే కేసులు మీ దాకా ఏమైనా వచ్చినాయా సార్?
మెయిన్లీ ఆస్తి తగాదాలు ఎక్కువ వస్తున్నాయి. ఆ వేధింపులు ఆస్తికే ముడిపడి ఉంటున్నాయి. తల్లిదండ్రుల ఆస్తి తీసుకోవడము, లేదా ఒక కొడుకుకి ఇచ్చారు ఇంకో కొడుకుకి ఇవ్వలేదు, ఆ టైపు కొన్ని కంప్లైంట్స్ మనకు వస్తున్నాయి. వచ్చిన వెంటనే దాన్ని సీనియర్ సిటిజన్షిప్ ప్రొటెక్షన్ యాక్ట్లో తీసుకొని ఆ పిల్లలందరికీ నోటీస్ ఇచ్చి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలందరినీ కూర్చోబెట్టి పిలిపించి కూర్చోబెడుతున్నాము. వాళ్ళకి మళ్ళీ కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఫస్ట్ కౌన్సిలింగ్లో వినకపోతే చట్టప్రకారం కూడా ఏదైతే ఆస్తి తల్లిదండ్రులు విల్లింగ్గానే రిజిస్టర్ చేసి ఇచ్చున్నారో ఆ ఆస్తిని మొత్తం మళ్ళీ తల్లిదండ్రుల ఖాతాలో అంటే పేరులో రాయడానికి అవకాశం ఉంది అమ్మా. మన ట్రిబ్యునల్ ద్వారా కూడా అది కూడా చేస్తున్నాము. ప్రస్తుతానికి అటువంటి సీరియస్ కేసెస్ ఎన్టీఆర్ జిల్లాలో అయితే మీరు చెప్పినట్టు మరీ అంత సీరియస్గా లేదు. ఎస్, కొన్ని చోట్ల నెగ్లిజెన్స్ కనిపిస్తూ ఉంది.
అక్కడికక్కడ మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళితే సిస్టంలో కూడా ఎవరైనా తల్లిదండ్రులని, సీనియర్ సిటిజన్స్ని వేధిస్తే సిస్టంలో కూడా చట్ట ప్రకారం కూడా వాళ్ళని శిక్షించవచ్చు. సో ఆ అవకాశం అయితే ఉంది. అంతవరకు వెళ్ళకుండా సీనియర్ సిటిజన్స్ని మన పెద్దల్ని చూసుకునే బాధ్యత మంది కాబట్టి అది మారల్గా ప్రాపర్గా చేస్తే మనం మన ఏ ధర్మశాస్త్రాలు ఉన్నాయో దాంట్లో కూడా సీనియర్ సిటిజన్స్కి పెద్దలకి ఎంతో గౌరవం ఇచ్చుకుంటూ వచ్చాము. సో దాన్ని మనం పాటిస్తూ ఉంటే ఈ చట్ట ప్రకారం శిక్షించే అవకాశము అవసరం రాదు. ఆ రాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అయితే సార్ నెక్స్ట్ ఇంటే రోడ్డు మీద కనిపిస్తూ ఉంటారు సార్ వృద్ధులు, వాళ్ళకి ఎటు వెళ్ళాలో తెలియదు. వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకుని అంటే రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఇప్పుడు నాకు తెలిసి చాలామంది తిరుగుతూ ఉన్నారు సార్. వాళ్ళ మీద ఏమన్నా అంటే వాళ్ళని వెళ్ళి ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసే ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు సార్? అంటే మతి స్థిమితం లేక కొందరు కొట్టేసి బయటకు వచ్చేసి కొందరు ఇలా వృద్ధులైతే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. బస్ స్టాండ్లో కానీ లేదంటే రోడ్ల మీద డివైడర్ల మీద కానీ ఇలాంటి వాళ్ళ మీద మీరు ఏమన్నా అంటే డైరెక్ట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళని ఏమన్నా ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసే అవకాశం ఉందా, లేదంటే కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చే అవకాశం అని కనిపిస్తుంది?
అదేమ్మా, ఇప్పుడు కార్పొరేషన్స్లో ఒక వింగే దానికి పనిచేస్తూ ఉంటుంది. సో వాళ్ళు ముఖ్యంగా ఏం చేస్తారంటే oldage homes చాలా వరకు ఈ ప్రైవేట్ oldage homes ఉన్నాయి, ఎస్టాబ్లిష్ అయ్యాయి. సో వాళ్ళ సమన్వయంతో ఇటువంటి వాళ్ళని అక్కడే మనము తీసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అవసరాలు ఏమున్నాయి, వాళ్ళకి కొంతమంది మేము ఇంటికి వెళ్ళమండి ఇక్కడే ఉంటామని అంటున్నారు. సో వాళ్ళకి అట్లీస్ట్ మీరు గౌరవంగా ఒక ఓల్డేజ్ హోమ్లో ఉండండి, మీకు కావాల్సిన ఫుడ్ అవన్నీ అక్కడ ఇవ్వడం జరుగుతుందని ఆ ఓల్డేజ్ హోమ్కి కౌన్సిల్ చేసి పంపించడం జరుగుతుంది. కొంతమందికి అల్జిమర్ డిసీజ్ అటువంటిది వచ్చి అదే మతి స్థిమితం లేకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా తిరుగుతూ ఉంటారు. అటువంటి టైంలో వాళ్ళని మనము పట్టుకొని వాళ్ళ ఊరు ఏదైనా ట్రేస్ చేసి వాళ్ళ పిల్లలకి చెప్తే కొంతమంది వచ్చి తీసుకెళ్తున్నారు కూడా. ఈ క్రమం అంటే ఈ కార్యక్రమం అప్పుడే జరుగుతూ ఉంది ఆల్రెడీ. సో ఇంకా ముందు కూడా ఎవరైనా వస్తే మన కార్పొరేషన్ ద్వారా అట్లాగే ఈ సీనియర్ సిటిజన్స్ అట్లాగే ఓల్డేజ్ హోమ్ హోమ్ యాజమాన్యాల సహకారంతో వాళ్ళని కంపల్సరీగా కేర్ తీసుకుంటాం.
సార్ అయితే ఫైనల్గా ఈరోజు ఫాదర్స్ డే, సో మీ ఫాదర్తో మీకున్న సంబంధం మీరు ఎలా చూసుకున్నారు అనేది ఒక్కసారి ప్రేక్షకులకి.
ఓకే, అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. Father is God basically. So ఆయన మమ్మల్ని చేయి పట్టుకుంటూ నడిపించిన దేవుడు కాబట్టి సో ఆయన ఈరోజు ఆల్ the ఫాదర్స్కి ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, సీనియర్ సిటిజన్షిప్ అదే ఇది కూడా డే కూడా ఉంది కాబట్టి ఈరోజు all fathers are our heroes basically. So కాబట్టి I'm also father now. So <laughs> కాబట్టి so wish happy Father's Day and అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
Thank you sir. So మొత్తానికి కూడా వృద్ధుల వేధింపుల నివారణ దినం అయితే ఈరోజు అంటే ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాలి, ఇలాంటి ఏదైనా జరిగితే యాక్షన్ తీసుకోవాలని కూడా అనేక సదస్సులను కూడా నిర్వహిస్తున్నారు. మరి వృద్ధులకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వెంటనే పరిష్కార దిశగా ఎన్టీఆర్ జిల్లా అయితే ముందుకు వెళ్తుందని కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్పడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv.